అందరికీ నమస్తే. This is Vijaya from Vijaya Reddy Handlooms. Welcome to my channel. ఈరోజు ప్యూర్ చందేరి పట్టు బై పట్టు మీ ముందుకు తీసుకొచ్చాను. ఇవి ప్యూర్ చందేరి పట్టు బై పట్టు అండి. ఎటువంటి సిల్క్ మిక్సింగ్ కానీ ఏమీ ఉండదు, ప్యూర్ హ్యాండ్లూమ్స్. చూడండి, మంచి రెడ్కు సిల్వరు బార్డర్ తోటి వచ్చింది. మన దగ్గర ఫస్ట్ టైము చందేరి, ఇదే ఫస్ట్ టైము పట్టు. చందేరి అంటే తక్కువ రేట్లో వచ్చినాయి కానీ ప్యూర్లో ఇదే తీసుకురావడము. శారీ ఆల్ ఓవర్ ఇట్లా బుటీస్ వస్తుంది మనకు. మొత్తం బుటీస్ అంతా శారీ ఆల్ ఓవర్ వస్తుంది. లోపల సైడ్ ఒకలాగా, బయట సైడ్ ఒకలాగా అలా రాదు. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ఈ చందేరికి వచ్చేసి మనకు ప్లెయినే వస్తుంది బ్లౌజ్ మొత్తము. చూడండి, సూపర్ కలర్ కదా. మొత్తం పికాక్స్లో టెంపుల్ డిజైన్ వచ్చింది, మీనాకారి వర్క్ వచ్చింది, లీవ్స్, ఫ్లవర్స్, చాలా మంచి డిజైన్ అండి. చాలా బాగుంది. డైరెక్ట్గా అవుతుందండి. చూడండి, బుటీస్ కానీ బార్డర్స్ కానీ మొత్తం ఇంటర్లాక్ ఉంటుంది. హ్యాండ్ వర్క్ అనమాట ఇది. చూడండి, మొత్తం బుటీస్ ఫినిషింగ్ ఉంటుంది, మొత్తం హ్యాండ్ వర్క్. చాలా మంచి కలరు. మన ఎటువంటి డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి తీసుకొచ్చాము. ఎటువంటి ఇది ఉండదు, మిక్సింగ్ ఉండదు, సిల్క్ పోగు. ఇది వచ్చేసి కట్ పళ్ళు అండి. పళ్ళు కూడా ఆల్మోస్ట్ ఇలాగే వస్తుంది. ట్వంటీ థౌజండ్ అబోవ్ అట్లయితేనేమో ఇంకా కొంచెం రిచ్ పళ్ళు వస్తుంది. మోస్ట్లీ ఇలాగే వస్తుంది పళ్ళు. సో ఇది వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ ఉంది. ఫస్ట్ టైం పెడుతున్నాం కదా, offer price twelve thousand five hundred. ఇంకా ఫిక్స్ రేట్ అండి ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. లేదు అంటే ఫిఫ్టీన్ థౌజండ్. ఈరోజు బుక్ చేసుకున్న వాళ్ళకు ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. దీంట్లోనే మనకు మంచి ఇంకో సూపర్ కలర్ చూడండి. వావ్ వావ్ అంటే వావ్ అండి. మంచి పిస్తా గ్రీన్ అంటాం కదా, పిస్తా గ్రీన్లో లీవ్స్ వచ్చేసి మే yellow, lemon yellow green and green, mehndi green leaves వచ్చినాయి. శారీ అంతా ఆల్ ఓవరు సిల్వర్ డిజైన్ వచ్చింది. చూడండి, ఆల్ ఓవర్ సిల్వర్ మొత్తం. మంచి పేస్టల్ కలర్ అండి. పిస్తా గ్రీన్లో పేస్టల్ కలరు చాలా బాగుంది. టూ సైడ్స్ కడ్డీ బార్డర్ చూడండి. శారీ అంతా ఆల్ ఓవర్ వస్తుంది ఇట్లా. శారీ అంతా ఆల్ ఓవర్ వస్తుంది. బ్లౌజ్ చాలా మంచి కలర్ అండి, మంచి వండర్ఫుల్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. సేమ్ పళ్ళు ఇదే వస్తుంది. చాలామంది వీటిల్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తారు, అలా కూడా వేసుకోవచ్చు, లేదంటే సేమ్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. One more beautiful colour, beautiful అంటే బ్యూటిఫుల్. చూడండి, మంచి పికాక్స్ తోటి టూ సైడ్స్ కడ్డీ బార్డరు. ఇటు సైడ్ సిక్స్ ఇంచెస్ వచ్చింది, అప్పర్ సైడ్ ఫోర్ ఇంచెస్ వచ్చింది. చూడండి, మంచి బోర్డ్స్ తోటి లతలతోటి. ఇది అగ్గిపెట్టె కలర్ అంటారు కదా, అగ్గిపెట్టె కలర్ అనేవాళ్ళము, రాయల్ బ్లూలో లైట్ అనమాట, వైలెట్ రాయల్ బ్లూ మిక్సింగ్, చాలా మంచి కలరు, చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి శారీస్ కూడా, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. మనకు జరీకోటలో తెలుసు కదా శారీస్, జరీకోట లాగానే ఉంటాయి కానీ అంత పలసగా ఉండవు, ఇంకొంచెం థిక్గా ఉంటాయి శారీస్. ఎవరమైనా కట్టుకోవచ్చు, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. చూడండి, ఆల్ ఓవర్ శారీ ఇలాగే డిజైన్ వస్తుంది మనకి. ఈ బార్డర్స్లో కూడా మనకు మీనాకారి చూడండి ఎంత. One more design, super pastel violet colour. Violet కలరే అంటారా దీన్ని? పేస్టల్ వైలెట్ కలర్ ఎంత బాగుందంటే అసలు పిల్లలు కట్టుకుంటే, యూత్ కట్టుకుంటే చీర అలా ఉండిపోతుంది. టూ సైడ్స్ కడీ బార్డర్ వచ్చింది. సెంటర్లో ఆల్ ఓవర్ వచ్చేసి మనకు సిల్వర్ అండ్ గోల్డ్ జరీ వచ్చింది. శారీ అంతా ఇలాగే వచ్చింది. సూపర్ పేస్టల్ కలర్ అండి. ఇప్పుడు ఈ కలర్ ఫుల్ ట్రెండీ నడుస్తుంది కదా, ఫస్ట్ టైం కదా, చాలా తక్కువ తీసుకొచ్చాము కాబట్టి తొందరపడండి. ఈరోజు ఆఫర్ ప్రైస్ వచ్చేసి twelve thousand five hundred, full rate వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. దాంట్లో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం. Offer price twelve thousand five hundred. ఇది వచ్చేసి బ్లౌజు ప్లెయిన్ వస్తుంది. దీనికి ఒక మంచి గ్రీన్ బ్లౌజ్ వేసి కట్టామనుకోండి సూపర్గా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ తోటి ప్యూర్ చందేరి పట్టు బై పట్టు పళ్ళు. ఇది పళ్ళు వచ్చేసి చాలా బాగుందండి. నా చీర నేను చెప్పడం కాదు, సూపర్గా ఉంది. డైరెక్ట్ వీవర్స్ నుంచి ఇది తీసుకొచ్చాం మనము. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి.